Y C P వాళ్ళకి ఇబ్బంది పెడితే డిజిటల్ బుక్ లో నోట్ చేయండి అని ఒక డిజిటల్ బుక్ పెట్టారు. ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. పెట్టి ఐదు రోజులైంది. ఈ ఐదు రోజుల్లో డిజిటల్ బుక్ లో ఏమెక్కుతున్నాయో తెలుసా? వైసీపీ వాళ్ళు అల్లరి పెడుతున్నట్టు ఎక్కుతున్నారు. విచిత్రంగా ఉంది ఇది. ఈరోజు నిన్న మొన్న పేపర్లు చూస్తే నువ్వు పెట్టినటువంటి డిజిటల్ బుక్ లో ప్రభుత్వం అయిపోయి పదహారు మాసాలైనా ఇంకా మీ వైసీపీ వాళ్ళ వల్లే, మీ నాయకుల వల్లే మాకు ఇబ్బందులు జరుగుతున్నాయని డిజిటల్ బుక్ ఎక్కించే పరిస్థితి ఈ రోజు మాట్లాడుతున్నారు. నాకు జరిగిన అన్యాయం ఈ జిల్లాలో ఎవరికైనా జరిగిందా? నేనేం తప్పు చేశాను? రెండు సార్లు జైలుకి వెళ్ళాను. నేను అధికారాన్ని ఉపయోగిస్తే ఎవడైనా బయట తిరుగుతాడా? తిరిగే పరిస్థితి ఉందా? ఎప్పుడైనా అలాంటి రాజకీయం మనం చేశాం. ప్రేమతో ప్రేమించాలి, ప్రేమతో మార్చుకోవాలి. గ్రామాలన్నీ పక్కనే మనకి ఎస్ఆర్కే పురం ఉంది. మనం వెళ్తే వాళ్ళు కూర్చొని లేచేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు లేకపోతే లేకపోవచ్చు. అన్ని చేసావా లేదా? ఇప్పుడు అడిగే హక్కు ఉందా లేదా? అడిగే హక్కు ఉందా లేదా? ఆ ఊరు మధ్యకెళ్ళి అడుగుతారు, రండి ఈ ఊరికి నేను తప్ప ఎవరేం చేశారంటే ఎవరైనా వచ్చి ఇంకోటి చేశాడని చెప్పగలరా? ప్రేమతో మనం జయించాలి. అధికారం అంటే ఏదో తప్పుడు కేసులు పెట్టడం, వ్యాపారాలు అడ్డుకోవడం, లేకపోతే సమస్యలు సృష్టించడం కాదు. అధికారం ఉంటే పది మంచి పనులు చేయాలి, పది కార్యక్రమాలు చేయాలి, ప్రజలు మన్ననలు పొందాలి. ఆ రకంగా మనం ప్రేమిస్తాం తప్ప ఎప్పుడు మన జీవితంలో కక్ష సాధింపనే పరిస్థితి లేదు. ఈరోజు మాట్లాడుతున్నారు వాళ్ళ నాయకులు. ఇవన్నీ ఎందుకు ఆ ఊర్లో నేను డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ నేను వచ్చే ఫస్ట్ ఆ ఊర్లో పెడతాను, అక్కడే డిస్కస్ చేద్దాం. అచ్చెన్నాయుడు ఏం చేశాడు? ఎప్పుడు అచ్చెన్నాయుడు అధికారం ఉంది కాబట్టి మాకేం చేయలేదు చేయలేదు అని మీరు వచ్చారు కదా ఐదు సంవత్సరాలు. ఎక్కడెందుకు రేపు ఇప్పుడు అక్టోబర్ ఒకటి, రేపు నవంబర్ ఒకటికి ఆ ఊర్లో పెడతాను, ఆ ఊర్లోనే డిస్కస్ చేద్దాం. పెద్ద నాయకులు కదా, పెద్ద నాయకులు కదా, ఆ ఊర్లో పెడదాం. అచ్చెన్నాయుడు ఆ ఊరికి ఏం చేశాడు, మీరేం చేశారు డిస్కస్ చేద్దాం, ప్రజలకు అడుగుదాం. కాబట్టి ఎవరమైనా మాట్లాడచ్చు. మాట్లాడే ముందు నేనెందుకు మా ఊరు అభివృద్ధి చేశాను, నా ఊరిని చూసి పది ఊర్లు ఇంపాక్ట్ అవ్వాలి. మా ఊరు మీరు అందరూ వస్తున్నారు. ఒకప్పుడు ఎలాగుండేది, ఎర్రన్నాయుడు ఎనభై రెండు నుంచి వచ్చేవాళ్ళు. మా ఊరు దారి మీకు తెలియదు, మా ఊరు ఎంత సన్నంగా ఉండేది తెలియదు. మా ఊరందరూ వచ్చి నాకు తిట్టారు, మీకు తెలియదు అని చెప్పి. తర్వాత కోట బొమ్మలు ఎరగొట్టాను, తర్వాత బొన్నవాడు ఎరగొట్టాను. బొన్నవాడు కూడా విరిగిపోయింది.
ఎవరైనా అడిగితే మీ ఊరు నువ్వు చేసుకోలేదు. మనం ధర్మం న్యాయం పాటిస్తాం. నలభై రెండు సంవత్సరాలుగా ప్రజలు నన్ను గెలిపించి ఆదరిస్తున్నారంటే ఒట్టొట్టు ఓట్లే. నేనేం దేవుణ్ణి కాదు, నేను మహారాజుని కాదు, నేనేదో రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని కాదు. ఒక అవకాశం ఎర్రన్నాయుడు గారికి ఇచ్చారు. ఆయన నిరంతరం ప్రజల్లో ఉండి సేవలు అందించాడు. ఆ తర్వాత నేను రామ్మోహన్ నాయుడు వచ్చాం. ఆయన అంత పేరు మాకు రాకపోయినా ఆయన పేరుకి ఎక్కడా చెడ్డ పేరు లేకుండా సాధ్యమైతే జోబీలో ఒక పైసా ఇవ్వడం తప్ప ఎవరి దగ్గర ఒక పైసా తీసుకోవడము, ఎక్కడైనా ఒక లంచం తీసుకోవడము, ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే ఆక్యుపై చేసుకోవడం. ఈరోజు మా శేష్ అంటున్నాడు మైన్స్, నేనే ఎమ్మెల్యేను, నేనే మంత్రిని, మన నియోజకవర్గంలోనే మొత్తం గ్రానైట్ ఉంది. ఎక్కడైనా ఒక అంగుళం నా పేరుతో ఉన్నా, మా కుటుంబ సభ్యుల పేరుతో ఉన్నా మీరు నిరూపించండి. మీరు చౌకబారు విమర్శలు చేస్తే దాన్ని నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. బ్రహ్మాండమైన అవకాశం. రెండు.